Hi friends, welcome back Hemanthvlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఒక bike అయితే తీసుకోబోతున్నాను. లైఫ్లో అందరికీ bike తీసుకోవాలి, bike మీద వెళ్ళాలి అని చాలా గోల్స్ అయితే ఉంటవి. సో అలాగే మనకు కూడా డ్రీమ్ bike ఒకటి ఉంటుంది, అలాగే బైక్స్ ఉంటాయి. సో ఇవాళ అయితే ఒక bike అయితే రివ్యూ చేయడానికి అయితే వెళ్తున్నాను. అంటే మనమే తీసుకుంటున్నాం ఆ బైకు, బట్ సస్పెన్స్ అనమాట. సో మన సబ్స్క్రైబర్స్ అందరూ అడుగుతున్నారు, bro scooty bike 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 అని. సో ఈరోజు అయితే bike అయితే తీసుకోవడానికి వెళ్తున్నాను. పెద్ద bike తీసుకుందాం అనుకుంటున్నాను. దానికి మీ సపోర్ట్ అయితే ఉండాలి, ఉంటుందని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే bike దగ్గరికి అయితే వెళ్తున్నాను. సరే, అక్కడికైతే వెళ్ళాక మీకు వీడియో మొత్తం bike గురించి డీటెయిల్స్ ఇస్తానన్నమాట. హలో మోటార్స్, హలో వాలా మోటార్స్ వెస్పా bike first bike అనమాట. సో ఇక్కడ చాలా బైక్స్ అయితే చూసినా నేను, బట్ మనకేమీ నచ్చలేదు. బజాజ్ ఉంది, అలో అలోవెలా మోటార్స్ ఉంది, వెస్పాస్, అప్రిలియా ఉంది, సుజుకి, ముఖ్యంగా సుజుకి అడ్వెంచర్ బైక్స్ కూడా వచ్చాయి మనకి లో కాస్ట్లో. బట్ అదైతే చూసినా అంత సాటిస్ఫాక్షన్ అవ్వాల మనకి. అడ్వెంచర్ bike ఒకటే మన డ్రీము, అది తొందరలో తీసుకోబోతున్నాను నేను కూడా. ఇది సుజుకి అనమాట. ఇప్పుడు మనం వచ్చేసినాం Honda షోరూమ్. సో మా ముందే ఒక స్వాములు bike డెలివరీ అయితే తీసుకున్నారు అనమాట ఈరోజు. సో నన్నైతే ఇక్కడ చాలా బైక్స్ ఉన్నాయన్నమాట. ఇవాళ ఏమీ లేవు, బైక్స్ వెళ్ళిపోయినాయి, సేల్ అయిపోయినాయి. Activa five G, five G కాదు, యాక్టివా హెచ్ స్మార్ట్. దీనికి కార్కి ఇచ్చినట్టు ఇచ్చాడు కీ. లాక్ లాక్ ప్రెస్ చేసాం, బండి ఆన్ అయింది. బట్ స్టార్ట్ మాత్రం ఇక్కడే. ఇది bike స్టార్టింగ్ కూడా ఉన్నట్టుంది ఇందులో. లడ్డు కీ నుండే స్టార్ట్ చేయొచ్చు కదా ఇది.
లుకింగ్ మాత్రం స్టైలిష్. సో ఇప్పుడైతే లోపలికి అయితే వచ్చేసాం అనమాట. పూజ అయితే జరుగుతుంది. ఇది అయితే తీసుకుందాం అనుకుంటున్నాం, బట్ ఇది అయితే కాదు, ఇది కూడా కాదు, డియో అయితే అసలు కాదు. యాక్టివా, యాక్టివా ఇది మామూలు యాక్టివా అనమాట. ఇది కూడా కాదు, మన స్పెషల్ bike అది. సో చాలా అయితే ఉన్నాయి ఇక్కడ. ఇది అనుకున్నారు కదా, ఇది అస్సలు కాదు. హెచ్ఐ హెచ్ఐ స్మార్ట్, ఇది అస్సలు కాదనమాట. సో ఇంకా యూనికార్న్ ఉంది. ఇది వచ్చేసి blue colour, light colour blue, but black కలర్లో అయితే కనిపిస్తుంది అనమాట మనకి. ఇది ఎస్పి వన్ ట్వంటీ ఫైవ్. ఇంకా ఇక్కడ యూనికార్న్స్ టూ ఉన్నాయి, రెడ్ కలర్ ఒకటి, బ్లాక్ కలర్ ఒకటి, అక్కడ బ్లూ కలర్ ఉంది కదా. సో ఇవన్నీ డిస్క్ అనమాట. షైన్ ఉంది one twenty five. But heavy vehicles అయితే ఇక్కడ ఏం లేవు. నేను చాలా ఇంట్రెస్టింగ్ వచ్చాను హెవీ వెహికల్స్ కోసం, బట్ తీసుకోవాల్సిన వెహికల్ మాత్రం తీసుకుంటున్నాం. ఇప్పుడు ఏంటంటే ఆ ప్రాసెసింగ్ అంతా జరుగుతుంది అనమాట, పూజ జరుగుతుంది. ఆ బండి రెడీ చేయడానికి బ్యాక్ సైడ్కి అయితే ఇచ్చారు. మన సర్వీస్ ఉంటుంది కదా, సర్వీస్ సెంటర్ ఫిట్టింగ్ అవన్నీ అవన్నీ అయితే చేపించడానికి బ్యాక్ సైడ్ అయితే ఇచ్చారు. బండి చూద్దాము ఎలా రెడీ అవుతుందో ఏంటో, నాకు చాలా ఇంట్రెస్టింగ్ ఉందన్నమాట. బట్ డియో స్పోర్ట్స్ రెస్పోల్ అంట, సూపర్ ఉంది bike, అదే స్కూటీ, మంచి స్పోర్ట్స్ లుక్ అయితే వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. మీరైతే నేనైతే సజెస్ట్ చేస్తాను ఆ డియో స్పోర్ట్స్ bike తీసుకోమని. స్పోర్ట్స్ స్కూటర్ చాలా అంటే చాలా బాగుంది, నాకు చాలా షై స్టైలిష్గా ఉంది. ఇక్కడ చూస్తే షాకు, ఎన్ని నెంబర్ ప్లేట్లు ఉన్నాయో బళ్ళు తీసుకెళ్ళిన వాళ్ళందరూ. ఫ్యాన్సీ నెంబర్లు అన్నీ zero double six six double zero seven zero double two nine double seven eight. So మనకు వచ్చేసి bike వన్ ఫార్టీ అయితే పడింది అనమాట ఇక్కడ మంగళగిరిలో. బట్ ఇంకో విషయం ఏంటంటే తెనాలిలో వన్ థర్టీ సెవెన్కి వేస్తా అన్నారు. ఇది twist. Three thousand loss, one forty one ఇక్కడ four thousand loss, totally four thousand loss. But తెనాలిలో వచ్చేసి మనకి వన్ థర్టీ సెవెన్కి ఇస్తున్నారు ఆ bike వచ్చేసి. మనం విజయవాడలో కనుక్కున్నాం, విజయవాడలో కూడా one thirty eight one forty చెప్పారు ఇక్కడే. బట్ వీళ్ళు తెలుసు కాబట్టి మనకు కొంచెం మనం ఇక్కడ తీసుకోవడం జరిగింది అనమాట. ఇప్పుడు టోటల్లీ లాస్ ఫోర్ థౌజండ్ ఇది లాస్. ఈ bike అనుకుంటున్నారా? ఇదైతే కాదు.
నీట్గా లేను.
పొన్నూరులో వచ్చి ఒకటి ముప్పై మూడు అంట. ఇప్పుడు కనుక్కున్నాం. అద్దవ్వ.
సేమ్ టైర్.
మా వాడికి ఒకటి తెలీదు, సర్వీస్ ఎక్కడైనా చేస్తారు. మా వాడన్నా బండి కొన్న చోటే సర్వీస్ గుద్దితే ఏడుస్తాను.
బండి కొన్న చోటే అని చెప్పలేదు నేను.
నువ్వు అదే చెప్పావంట, ఎక్కడ కొంటే అక్కడే చేయించుకోవాలి సర్వీస్లే.
గూగుల్ రేటింగ్ ఏవా?
గూగుల్ గులుగులు రేటింగ్ మేము మీరు మాకు రేటు తగ్గించలే.
రేటింగ్
మాకు రేటు తగ్గిలా.
పొన్నూరులో ముప్పై మూడు అంట.
ఒకటి ముప్పై మూడు అంట పొన్నూరులో, తెనాలిలో ఒకటి ముప్పై ఏడు. చీ మోసపోయాం మనం వచ్చి.
అలా చెప్తారు కానీ అన్న.
రేటింగ్ అడిగి మరీ తీసుకుంటున్నారు వీళ్ళు.
అందరూ తీసుకుంటారు.
మా వాడు నాలుగు ఇచ్చాడు, ఇంకో ఫోన్లో నేను కూడా నాలుగే ఇచ్చా.
Thank you.
నువ్వెంత ఇచ్చా?
నేను ఇయ్యలే అసలు, నేను ఈయనగా
వాడు చెప్తాడు అంతే.
మనం ఓన్లీ చెప్పడమే అంతే.
దాంట్లో
ఫైనల్లీ మన bike అయితే బయటకు వచ్చేసింది అనమాట. టొట్టడో ఇదే మన bike,
మీ డెలివరీ చలానన్నా బండి కొనాలి డాక్యుమెంట్స్ రేపు వెరిఫికేషన్ చేస్తారు.
యూనికార్న్ తీసుకున్నాం.
మనకి రేపు పట్టినామన్నా దానికి నెంబర్ ఇస్తాను ఆర్టీఓ.
ఏం చెప్పాడు? బ్లాక్.
ఫైనల్లీ bike అయితే రీచ్ అయిందా.
Thank you friends.
ఇదే మనం తీసుకున్న కొత్త bike Honda unicorn. ఇది మీకు ఏ కలర్ అనిపిస్తుందో కామెంట్ చేయండి. బ్లూ కలరు బట్ బ్లాక్ కలర్లో కనిపిస్తుంది. అంతే బ్రో, చెప్పాలి మనమే, లేకపోతే మనకు వచ్చి ఆగదు ఇక్కడ.
ఏమాగదా?
వచ్చి ఆగదు. ఏబిఎస్ ఏబిఎస్ bike ఇక్కడ ఏబిఎస్ ఇచ్చాడు. న్యూట్రను ఇండికేషను,
అయ్యి
ఆర్పిఎం థౌజండ్ ఇచ్చాడు. సీట్ కవర్ ఒకటేసి ఇచ్చాడు, ట్యాంక్ కవరు. ఈఆర్ నెంబర్ ఇంకా అవ్వలేదన్నమాట. సేఫ్టీ రాడ్స్, సెల్ఫీలు గట్రా అన్నీ దిగేసాం అనమాట. డైరెక్ట్ ఆయిల్ కూడా అవ్వలా, గుట్లేగాడు వేస్ట్ గాడు, ఆయిల్ కూడా అవ్వలా. ఫ్యూల్ ట్యాంక్ అన్న ఫ్యూల్ చేసి అనుకుంటే ఫుల్ ట్యాంక్ ఆయిల్ కూడా అవ్వలా, హెల్మెట్ కూడా అవ్వలా. అంతా మోసం చేశారు వాళ్ళు.
ఎందుకురా కడతారు?
మరి ఏమి అవునప్పుడు అట్టే చెప్పాలి. ఇంకా డైరెక్ట్గా ఫ్యూల్ ట్యాంక్ వెళ్తాం.
మరి కావాలని కొత్త
ఇక్కడ వేస్ట్, మంగళగిరిలో ఎవరు బండి తీసుకోరు.
పన్నెండు
బంకుకి అయితే వచ్చేసాం అనమాట.
ట్యాంక్ కెపాసిటీ తగ్గించాడు, ఇంత ముందులా కాదు.
కొత్త బండి, ఫ్యూల్ ఫుల్ ట్యాంక్ చేపిస్తున్నాం.
అన్నిటికీ తగ్గించాడు, ఈ బండే కాదు. కాదు పదిహేను పద్నాలుగు చిల్లర
ట్వెల్వ్ లీటర్స్ కెపాసిటీ అంట బండి. సో పది లీటర్లు అయితే కొట్టిస్తున్నాం.
తొమ్మిదే.
తొమ్మిదేనా? పది కాదు, ఆయన పది కొట్టిమన్నాడుగా.
నేను తొమ్మిదే కొట్టేస్తానయ్యా.
అయితే ఓకే. సో ఫైనల్లీ ఇక bike అయితే తీసుకున్నాం, బంకులో ఆయిల్ కొట్టించేసాం. ఇక రఫ రఫలు ఆడేసామే బండిని. బండి మావాడు వస్తున్నాడు, వస్తున్నాడు. ఇక రఫ్ రఫ్లు ఆడేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ అయితే చేయండి. బండి అయితే ఏ కలర్లో కనిపిస్తుందో మీరు ఒక కామెంట్లో చెప్పండి మాకు.